Hello hi welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని కోపానికి సంబంధించిన తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్గా చూసేద్దాం. వాటితో పాటు వాటికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా కోపంలో చాలా ఎక్కువ మాట్లాడావు. నువ్వు కోపంలో చాలా ఎక్కువ మాట్లాడావు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో You spoke too much in anger. You spoke too much in anger అని చెప్తూ ఉంటాము. మాట్లాడావు పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి you spoke అని చెప్తున్నాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I was deeply hurt by the words you said to me in anger. I was deeply hurt by the words you said to me in anger అంటే నువ్వు కోపంలో నన్ను అన్న మాటలకి నేను చాలా బాధపడ్డాను. నువ్వు కోపంలో నన్ను అన్న మాటలకి నేను చాలా బాధపడ్డాను అనే అర్థం వస్తూ ఉంటుంది. I was deeply hurt అంటే నేను చాలా బాధపడ్డాను. By the words you said అంటే నువ్వన్న మాటలకి, to me in the anger అంటే నాతో కోపంలో, ఇన్ యాంగర్ అంటే కోపంలో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I say many words in anger. Do you really take all of them seriously? I say many words in anger. Do you really take all of them seriously? అంటే నేను కోపంలో చాలా మాటలంటాను, నువ్వు నిజంగానే వాటిని సీరియస్గా తీసుకుంటావా? నేను కోపంలో చాలా మాటలు అంటాను, నువ్వు నిజంగానే వాటిని సీరియస్గా తీసుకుంటావా అనే అర్థం వస్తూ ఉంటుంది. I say many words in anger అంటే నేను కోపంలో చాలా మాటలు అంటాను. Do you really take all of them seriously అంటే నువ్వు నిజంగానే వాటన్నిటిని సీరియస్గా తీసుకుంటావా అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నీకు ఇంత కోపం వస్తుందనుకోలేదు. నీకు ఇంత కోపం వస్తుందనుకోలేదు. ఇలా చెప్పడాన్ని I did not think you would get this angry. I did not think you would get this angry అని చెప్తూ ఉంటాము. అంటే నీకు ఇంత కోపం వస్తుంది అని నేను అనుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I did not think అంటే నేను అనుకోలేదు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. I do not usually get that angry. I do not usually get that angry అంటే నిజానికి నాకు అంత కోపం రాదు. నిజానికి నాకు అంత కోపం రాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I should not have gotten so angry with you. I should not have gotten so angry with you అంటే నేను నీ పైన అంత ఎక్కువగా కోపడి ఉండాల్సింది కాదు. నేను నీ పైన అంత ఎక్కువగా కోపడి ఉండాల్సింది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ is నిజంగా నీకు కోపం వచ్చిందా? నిజంగా నీకు కోపం వచ్చిందా? ఇలా అడగడాన్ని Did you really get angry?
Did you really get angry అని చెప్తూ ఉంటాము. వచ్చిందా పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి did use చేస్తున్నాము. Did you really get angry అంటే నీకు నిజంగానే కోపం వచ్చిందా అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I did not expect you to get angry over such little thing. I did not expect you to get angry over such a little thing అంటే నువ్వు అంత చిన్న విషయానికి కోపడతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే నేను అనుకోలేదు అని. నువ్వు అంత చిన్న విషయానికి కోపడతావు అని నేను అనుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I did not expect అంటే నేను అనుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా From now on I understood that I should not talk too much with anyone. From now on I understood that I should not talk too much with anyone అంటే ఇప్పటి నుండి నేను ఎవ్వరితోటి ఎక్కువగా మాట్లాడకూడదు అని నాకు అర్థమయ్యింది. ఇప్పటి నుండి ఎవ్వరితోటి ఎక్కువగా మాట్లాడకూడదు అని నాకు అర్థమయ్యింది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఫ్రమ్ now on అంటే ఇప్పటి నుండి, I understood అంటే నాకు అర్థమైంది, I should not talk too much with anyone అంటే నేను ఎవరితోటి కూడా ఎక్కువగా మాట్లాడకూడదు అని అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.